Welcome to RE5 news. మనం వచ్చేసి సరూర్ నగర్ huda complex దగ్గర ఉన్న రామాలయం టెంపుల్లో ఉన్నాము. టెంపుల్ యొక్క కార్యదర్శి వాళ్ళతో మనం మాట్లాడి ఈ టెంపుల్ గురించి, ఇక్కడ కండక్ట్ చేసిన ఉచిత వైద్యం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సత్యసాయి జన్మదిన వేడుకలు అలాగే ఆరాధన మహోత్సవాలను సత్యసాయి ఆర్గనైజేషన్ huda complex ఆధ్వర్యంలో, గోవిందరావు గారి ఆధ్వర్యంలో దాదాపు 1996 నుంచి జరుపుకుంటున్నాం ఈ రామాలయం వేదికగా. దాని గురించి మీకు దీన్ని దాదాపు 30 సంవత్సరాలుగా ఈ సత్యసాయి ఆర్గనైజేషన్ మేనేజర్ huda complex బాధ్యతలు తీసుకొని నడిపిస్తున్నారు.
నమస్తే అండి, నేను doctor Sandhya. I'm a physician and diabetologist. నా centre Nanomedics eye and diabetic centre, Kothapet Nagole రోడ్లో ఉన్నది. మేము 15 సంవత్సరం నుంచి ఈ సత్యసాయి సేవా కార్యక్రమంలో పాల్గొన్నాము. మెయిన్లీ నేను డయాబెటిక్ పేషెంట్స్ని, హైపర్ టెన్షన్ పేషెంట్స్ని స్క్రీన్ చేసి వాళ్ళకి సరైన మెడికేషన్ని అందిస్తున్నాను. ఓకే, ఈ పేషెంట్స్ రెగ్యులర్లీ అరౌండ్ 300 to 400 patients చూస్తాము ఈ క్యాంప్ పీరియడ్లో. సో వాళ్ళని సబ్సిక్వెంట్లీ నా క్లినిక్లో ఫ్రీ ట్రీట్మెంటే జరుగుతుంది. ఫ్రీ కన్సల్టేషన్స్ ఉంటాయి. కొన్ని మెడికేషన్ నా చేతిలో ఉన్నంత వరకు నేను ఫ్రీగా ఇవ్వగలుగుతాను. సో ఇది ఆల్మోస్ట్ 15 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ చేస్తున్నానండి. సో నా మెయిన్ ఎయిమ్ ఏంటంటే నంబర్ ఆఫ్ డయాబెటిక్ పాపులేషన్స్ని, న్యూ ఆన్సెట్ డయాబెటీస్ని కంట్రోల్ చేయడం ఒకటి. అది కాక డయాబెటీస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని I mean solve చేయడానికే నేను ఇవన్నీ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను.
ఇక్కడ మన రామాలయం టెంపుల్లో ఉన్నాము. ఇక్కడ ఉచిత సేవలు అందిస్తున్నారు. ఈ ఎలాంటి సేవలు అందిస్తున్నారు, ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, మనం ఈ సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఇది స్టార్ట్ అయ్యబట్టి దాదాపు 7 ఇయర్స్ నుంచి అవుతుంది మేడం. సో మేము ఇక్కడ ఏంటంటే ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్గా చేస్తాము. సో ఇక్కడ సాయిబాబా యొక్క జననము మరణంతో ఒక 2 టైమ్స్ ఎవ్రీ ఇయర్ చేస్తాము. ఏప్రిల్ నవంబర్లో చేస్తాము అన్నమాట. దీనివల్ల ఏంటంటే చాలామంది భక్తులు మన దగ్గరికి వచ్చేసి ఒక 200 మంది భక్తులు వస్తారు. సో అన్ని ఫ్రీ టెస్టులు మన డాక్టర్ గారు జి సంధ్య మేడం గారు అండ్ శివకుమార్ గారు ఆప్థమాలజిస్ట్ గారు. సో మనకు ఒక ఆధ్వర్యంలో ఇక్కడ షుగర్, ఇక్కడ మేజర్గా ఏంటంటే sugar, diabetes portfolio and eye test, pure eye test and dental test కూడా ఆల్సో మనకు ఇక్కడ అందిస్తున్నారు డాక్టర్స్ గారు.
ఇక్కడ ఏమేమి టెస్టులు చేస్తున్నారు?
సో ఇలా ఏంటంటే భక్తులకు చాలామంది కూడా ఎవరు కూడా టెస్టులు చేయించుకోరు బయట. బట్ ఇక్కడ సంధ్య మేడం గారు, శివకుమార్ గారు ఇలా ఫ్రీ చేయడం వల్ల చాలామంది భక్తులకు హెల్ప్ఫుల్ అవుతున్నదండి. సో
ఇక్కడైనా సార్, ఇంకెక్కడైనా ప్లేస్లో మీరు కండక్ట్ చేశారు ఎలా?
సో అంటే మీ ప్రజెంట్గా అయితే ఎక్కడ చేస్తలేమండి, ఓన్లీ ఇక్కడ ఈ టెంపుల్లో మాత్రమే చేస్తున్నాం. ప్రతి సంవత్సరము 2 టైమ్స్ చేస్తాము ఇక్కడ మేము.
ఏ టైం నుంచి స్టార్ట్ చేశారు సార్ ఇది?
ఇక్కడ మేము ఏంటంటే ఉదయం 8:30కు వస్తాం, 7:30కి వస్తామండి. ఎందుకంటే షుగర్ పేషెంట్స్కి మార్నింగ్గా చేయాలి కాబట్టి. సో ఉదయం 7:30 8 గంటలకు వచ్చేసి 1 o'clock కల్లా కంప్లీట్ చేస్తామండి.
సార్ ఇప్పుడు మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఎంతమంది మీరు?
దాదాపు ఒక 130 పేషెంట్స్ అయిపోయారండి. ఇంకొక గంటలో ఇంకొక 60 పేషెంట్ దాకా మనకు వస్తారు.
సత్యసాయి సమితి కమిటీ మెంబర్తో ఇంకొన్ని వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇక్కడ డాక్టర్స్ మీకు ఎలాంటి సేవలు ఇక్కడ అందిస్తున్నారు, ఇది ఎప్పటి నుంచి ఇస్తున్నారు?
హలో, మేము సత్యసాయి సేవా సమితి వాళ్ళండి. సంవత్సరంలో రెండుసారి ఇక్కడ డాక్టర్స్ వచ్చి సేవలు చేస్తుంటారు, ఫ్రీ సేవలు చేస్తుంటారు. ఈ డాక్టర్ డెంటల్ డాక్టర్ బాగానే చేస్తారు, మంచిగా చేస్తారు. అందరు మా ఇక్కడ షుగర్ పేషెంట్కి I testing అన్నీ చేస్తారు, మంచి డాక్టర్లు. ఇక్కడ ఈ డెంటల్ డాక్టర్ డాక్టర్ తిలక్ అనేసి ఆయన దగ్గర నేను కూడా ట్రీట్మెంట్ తీసుకున్నాను. అందరికి బాగానే చేస్తారు, కొంచెం ఫ్రీ ట్రీట్మెంట్ కూడా చేస్తుంటారు లేని వాళ్ళకి, అందరికీ బాగానే చేస్తారు.
సత్యసాయి ఆర్గనైజేషన్ వారి నుంచి మనం కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం.
సాయిరాం. ఈరోజు బాబావారి యొక్క ఆరాధన అంటే బాబావారు మనల్ని వదిలి వెళ్ళిపోయిన రోజు అన్నమాట. దాన్ని మనం అది ఏప్రిల్ 24ని వారు పరమపదించడం జరిగింది 2011లో. అప్పటి నుంచి కూడా మనం ఆరాధన మహోత్సవంగా సంవత్సరంలో ప్రతి ఏప్రిల్ 24ని ఇది జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ రామాలయం వేదికగా మనం జరుపుకుంటూ ఉంటాం. అదే రకంగా నవంబర్ 23 జన్మదిన వేడుకలు. ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ సంవత్సరం బాబావారి 100వ జన్మదిన వేడుకలు నవంబర్ 23ని అత్యంత వైభవంగా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటూ ఉంటారు. అదే రకంగా ఇక్కడ కూడా మనం యొక్క మన ఉడతాభక్తిగా మన యొక్క సేవలు స్వామివారికి అందించాలని, స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని తలంచాము. ఇందు మూలంగా మన భక్తులందరూ కూడా, కమ్యూనిటీ భక్తులందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు, అన్నప్రసాదం స్వీకరిస్తారు, అందరినీ కూడా బాబావారి యొక్క ఆశీర్వాదాలు పొందుతూ ఉంటున్నారని ఇందు మూలంగా నేను మనవి చేస్తున్నాను.
సార్ ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు సార్?
ఇది స్వామివారిది 96వ సంవత్సరం నుంచి ఇక్కడ హుడా కాంప్లెక్స్లో మేము చేయడం జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే బాబావారు మన స్వర్గస్థులయ్యి 2011 ఏప్రిల్ 24ని మనం ఇదివరకు నవంబర్ 23 వరకే మనం చేస్తూ ఉండేవాళ్ళమి. ఇప్పుడైతే ఏప్రిల్ 24 స్వామివారు పరమపదించారు. ఆ రోజు కూడా మనం ఒక ఆరాధన, స్వామివారిని ఆరాధించేదానికి ఒక కార్యక్రమం చేపట్టి 2012 నుంచి కూడా మనం చేస్తూ వస్తున్నాం నిత్యం.
సాయిరామండి. సత్యసాయి సేవా సమితి huda complex organisation వారు బాబావారి జన్మదిన సందర్భంగా మరియు వారు పరంపదించిన సందర్భంగా ఇక్కడ huda complex రామాలయం వేదికగా ఉచిత వైద్య సేవలు, డెంటల్, హోమియో, మిగతా ఐ స్పెషలిస్టులు వచ్చారు. వారందరూ కూడా ఈ కాలనీలో ఉన్న చుట్టుపక్కల ఉన్న పేదలు కానీ అందరికీ కూడా, సాయి భక్తులందరికీ కూడా ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ వారికి కావాల్సిన కళ్ళద్దాల దగ్గర నుంచి అవన్నీ కూడా ఉచితంగా నానోమెడిక్స్ డాక్టర్ శివకుమార్ గారు, డాక్టర్ సంజయ్ గారు వారి ఆధ్వర్యంలో ఉచితంగా ఈ I spectacles అలాంటివి కూడా ప్రొవైడ్ చేయటము, ఈ డయాబెటిక్స్ సంబంధించినవన్నీ కూడా ఉచితంగా మందులు సరఫరా చేయటం కూడా ఈ కార్యక్రమాల సందర్భంగా జరుగుతున్నది.
హాయ్ అండి, నా పేరు డాక్టర్ తిలక్. మా క్లినిక్ సరూర్ నగర్ రోడ్ నెంబర్ 9 రత్నదీప్ దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది. మాది ఈ మే 1కి ఫస్ట్ యానివర్సరీ పూర్తి చేసుకున్న సందర్భంగా మేము కొన్ని ఆఫర్స్ అనేవి రన్ చేస్తున్నాము. లైక్ ఫ్రీ కన్సల్టేషను, టీత్ క్లీనింగ్లో 50% ఆఫ్, మళ్ళీ ఎక్స్రేలో 50%. మేమేంటంటే అన్ని కాస్మెటిక్ డెంటల్ ప్రొసీజర్స్ మీద అఫోర్డబుల్ ప్రైస్లో మేము క్వాలిటీ ఆఫ్ సర్వీస్ అందించడానికి రెడీగా ఉన్నాం. ఈ ఆఫర్స్ని అందరూ యూజ్ చేసుకొని మీ డెంటల్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.
చికిత్స వాటికి ప్రోగ్రామ్స్ కూడా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఉచితంగా వీళ్ళకు పేద ప్రజలకు వీళ్ళు సేవలను అందిస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో కూడా వీళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తే దీంతో పాటు అన్నదాన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది ఇక్కడ.